Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం పూర్తిగా అధికార బాధ్యతల్లో నిమగ్నమై ఉన్నారు. 10 ఏళ్ల పాటు ప్రతిపక్షంగా కొనసాగిన పవన్ కళ్యాణ్ గారు గత 15 నెలలుగా అధికారంలో ఉన్న తర్వాత తన పనితీరులో గణనీయమైన మార్పులు చూపిస్తున్నారు. తొలి దశలో కొంత పరిపాలనా అనుభవం లేకపోవడం వల్ల తడబాటు ప్రదర్శించినప్పటికీ ఇప్పుడు మాత్రం పూర్తిస్థాయి నిర్వాహకుడిగా మారిపోయారని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. ప్రజల మధ్యకు వెళ్ళినప్పుడు హామీలు ఇవ్వడం, ఆ తర్వాత వాటిని మర్చిపోవడం అనే అలవాటు పవన్లో కనిపించడం లేదు. ఆయన చెప్పినదే చేయాలన్న నిబద్ధతతో ముందుకు సాగుతున్నారని అధికార వర్గాలు చెబుతూ ఉన్నాయి. దీంతో పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయ పార్టీ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా ఆర్కే రోజా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఆయన విమర్శించే స్థాయి ఎవరికీ లేదు, అది అందరూ గుర్తుపెట్టుకోవాలి. గత వైసీపీ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి గురించి విమర్శలు చేశారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్కే రోజా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు లేటెస్ట్గా కాకినాడ జిల్లాలో పవన్ కళ్యాణ్ గారు పర్యటించిన విషయం మనకందరికీ తెలిసిందే. అక్కడ కాలుష్యంపై క్షేత్రస్థాయి పర్యటన చేసిన పవన్ కళ్యాణ్ గారు వెంటనే చర్యలు ప్రారంభించిన విషయం మనకందరికీ తెలిసిందే.